Hello అండి, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. శుక్రవారమే నేను వరలక్ష్మి వ్రతాన్ని చేసేసుకున్నానండి. నాకు వచ్చే వారం కుదరదు కాబట్టి ఈ వారమే చేసేసుకున్నాను. అమ్మవారికి ఎక్కువ హంగు ఆర్భటాలు లేకుండా నాకు తెలిసినట్టుగా రెడీ చేసి అలాగే తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి అర్పించుకున్నానండి. మొదట అమ్మవారిని అలంకరించి తరువాత చీర సారే వాయనంగా అమ్మవారికి అర్పించి తరువాత ఐదుగురు ముత్తైదువులకి నాకు వీలైనంతలో ఇచ్చుకున్నానండి వాయనాలు. నాకు పూజ పూర్తయ్యేసరికి పదిన్నర అయ్యింది. మీకు ఎంత టైం పట్టిందండి? ఆ రోజు ఉదయాన్నే మూడు గంటలకు లేచి పొయ్యిని మొత్తం క్లీన్ చేసుకుని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఒకవైపు పులిహోరకి అన్నం, రెండవ వైపు పూర్ణం బూరెలు, కుక్కర్లో శనగపప్పు పెట్టి శనగపప్పు అయ్యేంత వరకు గారెల కోసం అలాగే పూర్ణం బూరెల కోసం పిండి రెడీ చేసి అది నానే వరకు పక్కన పెట్టేశానండి. ఈలోగా శనగపప్పు ఉడికిపోయింది. ఆ తరువాత ఆ పొయ్యి వైపు పరమన్నం పెట్టేశానండి. ఈలోగా నైవేద్యాలన్నీ అయిపోయాయి. నైవేద్యాలన్నీ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయ్యిందండి. సెవెన్ థర్టీ అయ్యాక మొత్తం డెకరేషన్ అంతా నైటే చేస్తాను, బ్యాక్ డ్రాప్ అంతా. నైవేద్యాలు పూర్తి కాగానే పీట పెట్టి దానిపైన బియ్యం వేసి అమ్మవారిని ప్రతిష్ఠించాను. అలాగే ఇంకోవైపు అమ్మవారికి వాయనం ఇవ్వడానికి చీర, జాకెట్టు, గాజులు అన్నీ రెడీ చేసి ఒక పళ్ళెంలో పెట్టుకుని రెడీగా ఉంచుకున్నానండి. తరువాత ముత్తైదువులకు కూడా ఇవ్వడానికి ఐదుగురు ముత్తైదువుల కోసం పక్కన పెట్టేసి రెడీగా ఉంచేసాను వాయనాలు. పళ్ళెంలో బియ్యం వేసి కలసాన్ని రెడీ చేసేసి కలసం పెట్టేశానండి. కలసానికి నా దగ్గర ఉన్న కాసు పెట్టేసి అలాగే మా ఇంట్లో ఉన్న ఇత్తడి లక్ష్మీదేవిని ఏనుగులను కూడా పెట్టేసుకున్నానండి. కలసానికి వస్త్రాన్ని సమర్పించి నేతి దీపాల్ని రెడీ చేసుకున్నాను అటు ఇటు. అమ్మవారికి ఇచ్చే వాయినాన్ని అలాగే ముత్తైదువులకి ఇచ్చే వాయినాలన్నీ సెట్ చేసుకుని అమ్మవారికి చిట్టి కాసులు దండతోని పువ్వుల దండ అలాగే వస్త్రాన్ని సమర్పించి అటు ఇటు పసుపు కుంకుమతో నివేదించుకున్నానండి. ఒక లక్ష్మీ అమ్మవారిని బియ్యంలో పెట్టేసుకుని రెండవ లక్ష్మీ అమ్మవారిని పీట మీద పెట్టి అష్టోత్తరం అప్పుడు అక్షంతలతోనూ కుంకుమతోనూ పూజ చేసుకున్నానండి. పూజ అయినంత వరకు ఇలా అన్ని అలంకరించి నేను కూడా చీర కట్టుకుని రెడీ అయిపోయానండి. నేను రెడీ అయ్యాక అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారిని నిండు మనసుతో నమస్కరించి అమ్మవారికి ప్రీతికరమైన వడపప్పు, బెల్లం, అలాగే బియ్యపిండితో చేసిన చలివిడి, పంచదార కలిపిన పాలు వీటినన్నిటినీ అమ్మవారికి అర్పించుకున్నానండి. వీటితో పాటు నేను తయారు చేసిన నైవేద్యాల్ని అరటాకు విస్తరలో ఒక్కొక్కటిగా అమ్మవారికి సమర్పించుకున్నానండి. అమ్మవారికి ప్రీతికరమైన పూర్ణం బూరెలు, గారెలు, చింతపండు పులిహోర, దద్దోజనం, పరమాన్నం, సేమియా పాయసం అన్నిటినీ విస్తరాకులో వడ్డించి అమ్మవారికి నివేదించానండి. నైవేద్యాలతో పాటు ఐదు రకాల ఫలాల్ని అమ్మవారికి సమర్పించుకున్నాను. అమ్మవారికి అన్ని సరిగ్గా వేసానో లేదో అన్నీ చూసి ఆ నైవేద్యాలన్నీ వడ్డించి అప్పుడు కథ చదవడం స్టార్ట్ చేశానండి. కథ అంతా పూర్తయ్యేసరికి టెన్
ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా గదిలో కానీ గదిలో ఒక మూలను కానీ మండపం ఏర్పాటు చేసుకోవాలను. ఆ ఈ మండపం పైన బియ్యం పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. తోరాలు, అక్షంతలు, పసుపు గణపతిని పూజ సామాగ్రి సిద్ధం చేసుకొని అమ్మవారి ఫోటో మండపంలో ఉంచాలి. కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, ఎర్రటి జాకెట్ బట్ట, గంధము. నమః ఓం వసుంధాయ నమః ఓం వసుధరణాయ నమః ఓం కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షాయ నమః ఓం క్రోధ సంభవాయ నమః ఓం అనుగ్రహ ప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం హరి ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశనాయ నమః. ఓం ధర్మ నిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షాయ నమః. ఓం పద్మసుందరాయ నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖాయ నమః. ఓం పద్మనాభ ప్రియాయ నమః. ఓం రమాకాంతాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం పద్మినాయ నమః. ఓం పద్మగంధినాయ నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం ఆహ్లాద జననాయ నమః. ఓం పుష్టాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజననాయ నమః. ఓం తుష్టయే నమః. ఓం దరిద్రనాశనాయ నమః. ఓం ప్రీతి పుష్కరణాయ నమః.
అమ్మవారి నామాలు చదువుకున్నాక అమ్మవారి కథ చారుమతి కథ అంతా పూర్తయ్యాక లాస్ట్లో అమ్మవారికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం పూజ ఇలాగ కంప్లీట్ చేసుకున్నామండి.
ఓం
ఇంటికి వచ్చిన ముత్తైదువుల్ని ఆహ్వానించి వారికి పసుపు, కుంకుమ, గంధము అర్పించి మనం వాయనంగా పెట్టుకున్న వాయనాల్ని ఒక్కొక్కరుగా ఇచ్చేసి వారి దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నామండి. వాళ్ళు వెళ్ళాక అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన నైవేద్యాల్ని నేను మా వారు కలిసి తినేసి ఈ విధంగా పూజని కంప్లీట్ చేశామండి. ఇంతకీ మా ఇంటి లక్ష్మీదేవి ఎలా ఉన్నారండి? మీరు ఎలా పూజ చేసుకున్నారో కమెంట్లో చెప్పండి.